వైఎస్ఆర్సీపీ అంటే రౌడీ రాజ్యం అని చెప్పి ప్రచారాలు చేసి ఈరోజు టీడీపీ అందలం ఎక్కి ఈరోజు రాజ్యంలోకి రాగానే, అంటే ఆంధ్రాలో గెలవగానే పిచ్చ కుక్కల స్వైర విహారంలాగా వాళ్ళ మెడల్లో పచ్చ కలర్ టవల్స్ వేసి సామాన్య ప్రజానీకాన్ని, not only YSRCP కార్యకర్తలో లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకుల్లో కాకుండా సామాన్య జనాల్ని కూడా మోకాళ్ల మీద కూర్చోపెట్టి వాళ్ళ కాళ్ళకి మొక్కించుకుని ఇంత దారుణమైన దాష్టికం చేస్తున్నారంటే మీరు మనుషుల పశువులను కూడా అనకూడదండి. పశువులకు కూడా ఇలాంటి అటాక్లు చేయడం రాదు. మరి రాక్షసులు ఏమన్నా అనాలేమో నాకు తెలియట్లేదు. దిలీప్ సుంకర, కళ్యాణ్ దిలీప్ సుంకర ఎన్నెన్ని మాటలు మాట్లాడాడు. చివరాఖరికి ఎలక్షన్స్ ముందు ఆయనకి ఏం అర్థమైందో తెలియదు కానీ టీడీపీ గురించి అలాగే జనసేన గురించి ఆయన పెద్దగా ఇష్టపడినట్టయితే ఆయన వీడియోలో నాకు అర్థమైంది. ఆయన రియలైజ్ అయ్యాడు. ఓకే, మహాసేన రాజేష్ అతనికి ఎన్ని ఆశలు చూపించి తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకుని మహాసేన రాజేషుణ్ణి ఎన్ని రకాలుగా తిట్టించారు అంటే మీ పార్టీలో జాయిన్ అవ్వకముందు తిట్టాడు, మీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ తిట్టాడు. ఏ రోజు తీసుకొచ్చి అతన్ని ఏమీ చేయలేదు, కొట్టలేదు, పొడవలేదు, సంపలేదు. అలాగే అనూష ఉండవల్లి, అలాగే గాయత్రి అనే ఆవిడ భారతీ గారిని అనకూడని మాటలు, అనకూడని తిట్లు, జగనన్నని అనకూడని మాటలు స్వాతిరెడ్డి అనే ఆవిడతో ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి, ఆవిడ పేరు శ్వేతా చౌదరి, ఇన్ని చేసినా, ఇన్ని దాష్టికాలు చేసినా ఏ రోజు మీ సోషల్ మీడియా వాళ్ళని మేము లాక్కొచ్చి మేమేమి కొట్టలేదు, చంపలేదు, వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి కొట్టలేదు, వాళ్ళ తల్లిదండ్రులను కొట్టలేదు, వాళ్ళని కొట్టలేదు. అలా కొట్టుకుంటూ పోతే అసలు మీరు టీడీపీ అనేవాళ్ళు టీడీపీకి కార్యకర్తలే ఉండేవాళ్ళు కాదు కదా ఆంధ్రాలో, జనసేనకి కార్యకర్తలే ఉండేవాళ్ళు కాదు కదా. సామాన్య ప్రజల మీద ఎందుకు 10 మంది వెళ్ళి కొడితే అసలు ఒక మగతనమా? 10 మంది వెళ్ళి కొడితే ఒక మగతనమా నాకు చెప్పండి. వాళ్ళకి వెనకాల అంటే మీరు చెప్పి వస్తే మా వాళ్ళు కూడా గాజులేసుకుని ఏం కూర్చోలా, పోలీసులు మేమేమి చేయలేము అని మీరు చేతులు ఎత్తేసినప్పుడు మేము ఫైట్కి వస్తున్నాము అని చెప్పేసి చెప్పండి. మా నాయకుల్ని మేము కూడా రెడీ చేసుకుని మేము దిగుతాం. మీకు అదే కావాలి అనుకుంటే పోనీ కొట్టుకుందాం. మా కార్యకర్తల్ని మీరు కొడుతుంటే మేమెందుకు గాజులు వేసుకుని కూర్చుంటాం? మా నాయకులకేమి మగతనం లేదనుకున్నారా? జెండాలు పట్టుకున్న మనుషుల మీద, కార్యకర్తల మీద మీ ప్రతాపాలు. వైఎస్ఆర్సీపీని నమ్ముకుంటే తప్ప. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి 40% ఓటింగ్ ఉంది, ఓట్ బ్యాంక్ ఉంది. వాళ్ళందరినీ కొట్టేస్తారా?
రాష్ట్రాన్ని తగలబెట్టేస్తారా? భయపడాలా మీకు? ఇంత హింసాకాండ చేస్తున్నారు. కర్మ అనేది రిటర్న్ బ్యాక్ అవుతుంది, బౌన్స్ బ్యాక్ అవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలు వేయకండి. మేమందరం వైఎస్ఆర్సీపీని నమ్ముకున్నాము, ఏంటి తప్పేంటి? మీరు టీడీపీని నమ్ముకున్నారు, మేము వైఎస్ఆర్సీపీని నమ్ముకున్నాం. ప్రపంచంలో ఎవడు ఈ డెమోక్రసీలో ఎవడు ఏ పార్టీనైనా నమ్ముకోవచ్చు. నమ్ముకున్నందుకు మీరు ఇలా ఊచకోతకు వస్తారా? నేను అంతకు ముందు క్లియర్గా చెప్పాను, ఊచకోత అనే వర్డ్ రౌడీల గురించి నేను మాట్లాడాను, టీడీపీ వాళ్ళ గురించి కాదు. ఎవరైతే అన్యాయంగా రౌడీయిజం చేసి జనాల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని ఊచకోత కొయ్యాలి అని చెప్పేసి చెప్పాను నేను. కానీ సామాన్య ప్రజాన్ని నేను లేకపోతే మీ టీడీపీ కార్యకర్తల్ని నేను ఉద్దేశించి ఎప్పుడూ అనలేదు. మీ టీడీపీ కార్యకర్తలకి నిజంగా మగతనం ఉంటే 10 మంది కలిసి ఒక ఇంటి మీద పడటం కాదు, 10 మంది కలిసి ఒక పిల్లల్ని కొట్టడం కాదు. దమ్ముంటే మాకు చెప్పండి, ఈ సెంటర్కి రండి అని, అప్పుడు కొట్టుకుందాం. మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇదేంటి, మా వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు వాళ్లకుండే బ్యాక్గ్రౌండ్స్ వాళ్ళకున్నాయి. ఓకే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.